Welcome to our channel. నేను మీ వెంకట్. ఏసీబీ విచారణకు హాజరయ్యే ముందు తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిన కేటీఆర్ కేటీఆర్ గారు కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు ఏం మాట్లాడారు అనేది ఒకసారి ఇందాం మనం.
గౌరవం ఉంది కాబట్టి ఎన్నిసార్లు విచారణకు పిలిచినా వస్తామని చెప్పినా ఇది మూడవసారి పిలవడం, మూడు సార్లు కాదు ముప్పై సార్లు పిలిచినా విచారణకు సహకరిస్తాం. మా మీద కేసులు బనాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి కమిషన్లు వేసి మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టినంత మాత్రాన, వేధించినంత మాత్రాన ప్రజల తరపున ప్రశ్నించడం బంద్ చేస్తాం అనుకుంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అవివేకం, అజ్ఞానం అవుతుంది తప్ప ఇంకోటి కానే కాదు. పెద్దలు kcr గారిని, పెద్దలు హరీష్ రావు గారిని కాళేశ్వరం కమిషన్ ముందు కూర్చోబెట్టి మీరు పైశాచికానందం పొందొచ్చు. ఇవాళ ఏసీబీ ముందుకి విచారణకు పిలిపించి కొంత మానసికంగా రాక్షసానందం పొందుతూ ఉండవచ్చు. అవసరమైతే అరెస్ట్ కూడా చేస్తారు.
కేటీఆర్ గారు ఏమంటున్నారంటే, ఎన్నిసార్లు పిలిచినా నేను వస్తాను, గౌరవం ఉంది, మూడు సార్లు కాదు ఇప్పుడు మూడోసారి పిలిచారు, మూడు సార్లు కాదు ముప్పై సార్లు పిలిచినా నేను వస్తాను, ఈ మీరు ఒక పైశాచిక ఆనందం పొందుతున్నారని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. నిజంగా కేటీఆర్ గారు చాలా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు అనుకోవాలి. నన్ను అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తారని తెలుసు, నాకు జైలు కొత్త ఏం కాదు, తెలంగాణ కోసం అనేక సార్లు జైలుకు వెళ్ళిన వ్యక్తిని నేను. ఫార్ములా ఈ రేస్ అంశం నాలుగు గోడల మధ్యలో నన్ను విచారించడం కాదు, అసెంబ్లీ సాక్షిగా నాలుగు కోట్ల ప్రజల ముందు చర్చిద్దామని చెప్పిన చర్చించే దమ్ము లేక ధైర్యం లేక రేవంత్ రెడ్డి పారిపోయాడు. అందాల పోటీలు పెట్టి ప్రపంచం ముందు అబాసుపాలు చేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి. మాకు చట్టం అంటే గౌరవం ఉన్నది, ముప్పై సార్లు పిలిచిన విచారణకు వస్తాను, పైశాచిక ఆనందం పొందేందుకు మాత్రమే నాపై కేసులు పెడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఫార్ములా ఈ రేస్ కేసులో అరెస్టు చేస్తారని నాకు ముందే తెలుసు. మీరు ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు ప్రజల వైపు ఉండి నిలదీస్తూనే ఉంటాను. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండానే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తున్నారని బీసీలు అన్నీ గమనిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పుకునేందుకు ఏమీ లేదు. దున్నపోతు ఈనిందంటే దూడని కట్టేయమని బీజేపీ అంటుంది. దమ్ముంటే నువ్వు మొగోడివైతే రేవంత్ రెడ్డి లైవ్ డిటెక్ట్కు టెస్టుకు సిద్ధమా? ఆరు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ హామీలు అమలు అయ్యే వరకు ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటాము, జై తెలంగాణ అని చెప్పి మాట్లాడడం జరిగింది. నిజంగా కేటీఆర్ గారు ఏదైతే విచారణకు ఏసీబీ విచారణకు వెళ్ళే ముందు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీరు కావాలని దీన్ని ఏదంటే పైశాచిక ఆనందం పొందడం కోసమే రేవంత్ రెడ్డి ఇవన్నీ చేస్తున్నారు. నన్ను అరెస్ట్ చేస్తారని ఆల్మోస్ట్ నాకు అర్థమవుతుంది. అయినా నేను భయపడను, ప్రజల తరపున పోరాడతాను. మీరు ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు నేను నిలదీస్తూనే ఉంటాను. మీరు మూడు సార్లు కాదు, మాకు చట్టాల మీద గౌరవం ఉంది, మూడు సార్లు కాదు ముప్పై సార్లు పిలిచినా సరే మేము వస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది.